హాయ్ ఎవ్రీవన్, మేడారం జాతర సమ్మక్క తల్లిని తిరిగి చిలకలగుట్టకు చేరవేయడంతో శనివారం రోజున ముగిసింది. దాదాపు 4 రోజుల పాటు ఘనంగా జరిగిన ఈ మేడారం జాతరలో ప్రభుత్వం హుండీలను ఏర్పాటు చేసింది. జాతర పూర్తయిన సందర్భంగా ఈ హుండీలను శనివారం రోజున హన్మకొండకి పంపించడం జరిగింది. ఈ హుండీలను టీటీడీ దేవస్థాన కమిటీ ఆధ్వర్యంలో దాదాపు 10 రోజుల పాటు లెక్కించి మేడారం జాతర యొక్క ఆదాయంను తెలియజేస్తారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం మేడారం జాతరలో మొత్తం 512 హుండీలను ఏర్పాటు చేయడం జరిగింది. 4 రోజుల పాటు ఘనంగా జరిగిన ఈ జాతరలో దాదాపు కోటికి పైగా భక్తులు దర్శించుకోవడంతో ఈసారి మేడారం హుండీ ఆదాయం అధికంగానే ఉంటుందని పలువురు అభిప్రాయపడుతున్నారు.